Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకేంటంటే ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో అయితే మనకు భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉండబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈరోజు రాత్రికి మనకు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మనకు రాబోయే రెండు మూడు గంటల్లో మంచి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అనుకూల పరిస్థితులు కొనసాగుతున్నందున ఈ జిల్లాల్లోని అనేక ప్రాంతాల్లో ఉరుములతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కానివచ్చు మరియు తిరుపతి జిల్లా కానివచ్చు, సో తీర ప్రాంతాల్లో కొత్తగా వర్షాలు అయితే కుర కురుస్తాయి. అలాగే మధ్యలో మనకు ఆంధ్రాలో సముద్ర ప్రాంతాలకు దగ్గరగా ఉన్నటువంటి ఒంగోలు, మచిలీపట్నము, అమలాపురము, కాకినాడ, అలాగే వెంట చెదురుమదురు ప్రదేశాల్లో అయితే చెదురుమదురు ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానివచ్చు, తిరుపతి జిల్లా కానివచ్చు, అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు కడప జిల్లా పరిసర ప్రాంతాల్లో కానివచ్చు, అలాగే మనకు సముద్రంలో సముద్రం మధ్యలో, సో అలాగే మనకు అన్నమయ్య జిల్లా కానివచ్చు, చిత్తూరు జిల్లాలో వర్షాలు అయితే ఉన్నాయి. అయితే ఈరోజు రాత్రి కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అలాగే మనకేంటంటే ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తాయి కాబట్టి సో ప్రజలు ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో వారందరూ తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక సురక్షిత ప్రాంతాలకు అయితే చేరుకోండి. అలాగే మనకు వర్షాల కారణంగా ఏంటంటే కొంతమంది అయితే ఈ గొర్రెలు మే మేకలు మేపుకునే వాళ్ళు, గొర్రెలు మేపుకునే కాపరులు, సో వీళ్ళు ఏంటంటే స్తంభాల దగ్గర అలాగే చెట్ల కింద నిలబడతారు. సో ఎవరు చెట్ల కింద నిలబడకండి, ఎందుకంటే ఉరుములు పిడుగులు పడుతాయి కాబట్టి. సో ఆల్మోస్ట్ ఏంటంటే ఈ పిడుగుల ఎఫెక్ట్ అనేది చెట్ల పైన కానివచ్చు, స్తంభాల కింద ఎవరైతే ఉన్నారో వారిపైన పడే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తగా ఉండి మీ ప్రాణాలు రక్షించుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.